హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తుంది hemalatha agriculture YouTube channel. ఈరోజు వచ్చేసి అయితే కృష్ణ వాళ్ళదైతే హోమ్ టూర్ చేస్తున్నాను. ఎందుకంటే చాలామంది నన్ను అడిగారు, కృష్ణని కూడా అడుగుతారంట. చూద్దాం. ఇంకో ఫస్ట్ అయితే ఎంట్రీ అయితే ఇంట్లోకి వచ్చేది. ఇక్కడ వచ్చేసి వన్ డోర్ అండి. ఇక్కడనైతే హాయ్ కృష్ణ.
హాయ్ అక్క.
హాయ్ వదిన. ఇంకా చూడు మా వదిన. ఇంకో కృష్ణ వాళ్ళ ఇల్లు అయితే చిన్నగా ఉంది. ఇదేంది ఇట్లా పెట్టిరు?
ఇది ఎండ కొట్టకుండా అక్క, ఎండ ఇక రేకులు కదా.
వావ్, ఐడియా బాగుంది. మాకు మస్తు అట్టలు వస్తాయి కానీ మేము అమ్మేస్తాం అనమాట. అట్టలు కూడా రేకులకి ఇట్లా పెడితే కూలింగ్ ఉంటుందా?
కూలింగ్ ఉంటది అక్క. మళ్ళీ
ఎండ బాగా కొడుతుంది, ఎండాకాలం వస్తానే.
అట్లా పెట్టిర్రా?
ఇప్పుడు చలి కూడా తక్కువ ఉంటది అక్క ఏట పెట్టడం వల్ల.
అవునా? ఈ ప్లానింగ్ మీకు ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? ఇట్లా రేకులు ఉన్న వాళ్ళు ఇలా అట్టలు పెడితే కూలింగ్ టైంలో ఏమో వేడిగా ఉంటుందంట, ఎండాకాలంలో ఏమో కూలింగ్ ఉంటుందంట. వావ్, చాలా బాగుంది. మిషన్ కుడతావా వదిన?
కుడుతుంది.
వావ్, మిషన్ కుడుతుంది వదిన వచ్చేసి ఇక్కడ ఉంది. ఇంత పెద్ద తాళం దేనికి వేసుకున్నావు?
అది తాళం చెల్లి పెట్టనీకి వదినే.
అవునా? ఏమో అంత పెద్ద తాళం ఉందేమో అని నేను పర్సన్ అయ్యాను.
అంత పెద్ద ఇల్లు లేదు వదినే, అంత పెద్ద తాళం వేయడానికి.
అంతేనా?
అంతే.
అంత పెద్ద ఇల్లు కట్టాలి ఇక మనం మరి.
ఇది చిన్న ఇల్లే మాది.
అవునవును. ఫ్రిడ్జ్ ఇలా పెట్టినావు, నడుస్తుందా నడుస్తలేదా?
నడుస్తుంది వదినే.
నడుస్తుందా? చిన్నగా ఉంది. కృష్ణ, ఈ ఫోటో మీ పాప కదా?
మా పాప.
ఆ, మా పెద్ద పాప అక్క.
పెద్ద పాపది. బాగుంది. టీచర్ అయిందా?
ఇంతకుముందు టీచర్ అయినప్పుడు ఫోటో తీసుకు.
ఆహా, ఓకే ఓకే. ఏంది నీది ఫోటో? నువ్వు రాజకీయాలలో ఉంది.
అది ఎస్ఎస్సి మా బ్యాచ్ అంతా గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకున్నాం అక్క ఆ రోజు.
ఆహా,
ఆ రోజు ఫోటోలు దిగినాం.
అవునా? అమ్మ స్పీచ్ ఇస్తావా? మైక్ పట్టుకొని మంచిగా.
ఆ రోజు ఇచ్చిన అక్క, స్పీచ్ ఇచ్చిన ఆ రోజు.
అవునా? ఓ, ఇక్కడ వచ్చేసి అయితే ఇంకో రూమ్ అనమాట.
అవును వదినే.
మంచిగా నీళ్ళు పోతట్టు కూడా పెట్టినావుగా, ఇల్లు కడిగితే నీళ్ళు పోతట్టు.
పెట్టినాం. పోతే వదినే.
అవన్నీ నేనే పెట్టుకున్నాక.
మంచి నువ్వే పెట్టుకున్నావు అన్నీ?
మళ్ళీ వాళ్ళు పెట్టించేటోళ్ళు తీసుకొస్తే పైసలు అయితే అని చెప్పి పైసలు వేయలేక.
టీవీ ఫిట్టింగ్ నువ్వే చేసుకున్నావు మరి?
ఈ టీవీ కూడా నేనే ఫిట్టింగ్ చేసుకున్నా.
ఆ, నల్ల కలెక్షన్.
నల్ల కనెక్షన్ కూడా నేనే ఫిట్టింగ్ చేసుకున్నా అక్క.
వావ్,
ఇవన్నీ నేనే చిన్న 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 సెట్ చేసుకున్నా.
చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పనులన్నీ మంచిగా కృష్ణనే చేసుకుండంట. ఈ నల్ల కలెక్షన్ కూడా మంచిగా ఇట్లా పిన్స్ పెట్టేసి నల్ల కలెక్షన్ పెట్టుకుండు. ఇక్కడ వచ్చేసి గిన్నెల స్టాండ్ పెట్టిండు మంచిగా. ఇగో మిడిల్గా మన చిన్న చిన్న ఇండ్లల్లో, అప్పటి ఇండ్లు కట్టిన ఇండ్లల్లో మాత్రం ఇలా ఉంటాయి షెల్ఫ్లు వచ్చేసి ఇట్లా.
ఈ షెల్ఫ్ మాత్రం మా భార్య నందిని అయితే పెట్టేసింది అక్క.
మనకి ఇప్పుడైతే అంతేనా?
అయ్యో, ఈ గోడలు దీనికి సెట్టింగ్ మొత్తం మా భార్యనే సెట్ చేసుకుంది.
వావ్, గ్రేట్ గ్రేట్ గ్రేట్. ఈడికైనా మంచిగా ఇది చూడండి ఎట్లా వాష్ బేసిన్ అప్పట్లో వాషింగ్ మెషిన్ ఇది. ఇప్పుడు ఏమో అన్నీ స్టీల్వి అవి కదా, కానీ భలే కట్టుకున్నావు.
అప్పట్లో వదినే, ప్లేస్ లేదు అనేసి చిన్నగా కట్టినాం ఇక.
నీకు కూడా వస్తా మేస్త్రి పని ఏంది?
వస్తుంది వదినే, కొంచెం వస్తుంది.
గ్రేటే గ్రేటే. ఇద్దరు మంచి ఇగో సెల్ఫులు, చిన్న సెల్ఫులు పొయ్యి గట్టు. ఇప్పుడు ఎట్లుంటుంది అంటే మంచిగా టైల్స్ పెట్టేసి ఇట్లా చాయ్ కప్పులతోటి అట్లాంటి డిజైన్ తోటి పెట్టుకుంటాం. ఇప్పుడు మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇల్లులు లేని వాళ్ళకి మామూలు ఇల్లులు అయితే ఇట్లుంటాయి అనమాట. కానీ చిన్న చిన్న ఇల్లులల్లా ఉన్న ఆనందం పెద్ద పెద్ద ఇల్లులు కట్టుకుంటే ఆనందం ఉండదు. కృష్ణ, ఇంకోటి ఈ పాప వాళ్ళు
మా చిన్న బుజ్జి వదినే.
మా చిన్న పాప అక్క ఆమె.
ఆహా,
2009లో చనిపోయింది.
చనిపోయింది.
ఏమైంది?
మెదడులో బ్లడ్ క్లాట్ అయింది అక్క అప్పట్లో.
ప్లాట్ అయ్యి చనిపోయింది.
ఎన్ని సంవత్సరాలు ఉండే?
10 ఏళ్ళు ఉంది.
10 ఏళ్ళు ఉందా?
10 పడి 12 నెలలు 12 రోజులకు చనిపోయింది.
ఆహా, 10 పడి 12 రోజులకా?
12 రోజులకు.
10 సంవత్సరాల తర్వాత చనిపోయింది అక్క.
10 సంవత్సరాలు పడి ఇంకా 12 రోజులు అయింది.
12 రోజులు అయినాయి.
2019లో చనిపోయింది అక్క.
ఆహా, ఏమైంది అన్నట్టు కింద పడ్డదా?
మెదడులో బ్లడ్ క్లాట్ అయింది అక్క.
ఎట్లా, ఎందుకు?
అట్లా ఏమైందో కూడా తెలియదు.
ఎట్లయిందో తెలియదు వదినే.
సడన్గా ఇట్లా మెదడులో బ్లడ్ క్లాట్ అయ్యి తర్వాత 15 రోజులు హాస్పిటల్లో అయితే తిరిగినాం.
ప్రైవేట్లో చూపించినవా?
ప్రైవేట్లోనే తిరిగినాం అక్క. రెయిన్బో హాస్పిటల్, అక్కడ బయట హాస్పిటల్ ఇట్లా అన్నీ చూపించిన తర్వాత ఇక డబ్బులు లేక నీలోఫర్ హాస్పిటల్ తీసుకోవడం జరిగింది.
అయ్యో,
9-10 లక్షలు దాకా ఖర్చు అయింది.
అన్ని పైసలు ఖర్చు పెట్టినావు కానీ ఏం కాలే,
ఖర్చు అయినా కానీ ఇక ఎక్కడేం చెప్పట్లేరు. ఏం ఇక బ్లడ్ క్లాట్ అయిందని ఇక ఎవరు కూడా గ్యారంటీగా చెప్పట్లేరు.
బతకలే.
అప్పటికి ఇక డబ్బులు లేకుంటే ఇక నీలోఫర్ హాస్పిటల్ తీసుకెళ్ళాం.
ఆహా,
తర్వాత ఒక వారం తర్వాత ఇక చనిపోయింది అక్క. ఇట్లా శ్వాస మొత్తం శ్వాస ఆడకుండా ఉండండి అట్లా అయ్యి ఇక చనిపోయింది.
వారం రోజులు అడ్మిట్ చేసిర్రా? మంచిగా ఉంది. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుంది చనిపోయి? ఎన్ని సంవత్సరాలు?
వైష్ణవి పేరు.
వైష్ణవియా? ఎన్ని సంవత్సరాలు అవుతుంది చనిపోయి?
2019లో చనిపోయింది అక్క.
6, 7 అవుతుంది.
ఇప్పుడు 5 సంవత్సరాలు.
6-7 సంవత్సరాలు, 5 సంవత్సరాలు.
5 సంవత్సరాలు.
స్కూల్కి వెళ్ళింది
స్కూల్ ఇప్పుడు ఫోర్త్ క్లాస్ దాకా చదువుకుంది అక్క.
వెళ్ళింది. ఫోర్త్ దాకా చదివింది.
ఫోర్త్ చదువుకుంది. ఫోర్త్
అంటే అంత ముందుకు ఏమన్నా ప్రాబ్లం ఉండేనా?
ఏం లేదు వదినే, ఏం లేదు.
అంతకుముందు అంతా బాగానే ఉండే, ఇక మంచిగానే ఉండే అక్క.
అంతకుముందు కూడా ఏ ప్రాబ్లం లేదు అసలు.
మంచిగానే ఆడుకుంటుండే, బాగానే ఉంటుండే.
ఏం లేదు.
సడన్గా వచ్చింది.
అట్లా ఎట్లా అయితే సడన్
తెలియదు
సడన్గా పిడిసి
అసలు?
వదినే.
వచ్చింది. సడన్గా పిడిసి వచ్చిందని హాస్పిటల్కి తీసుకెళ్తే స్కానింగ్ ఇట్లా ఎంఆర్ఐ స్కానింగ్ ఇట్లా తీసి మెదడులో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పిండు. చెప్పిన తర్వాత ఇక ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తున్నాం అని చెప్పి టెస్టులు, స్కానింగ్లు, మళ్ళా ఎంఆర్ఐ స్కానింగ్లు తీసి ఇట్లా చేసినా కానీ ఎంత చేసినా కానీ 9-10 లక్షలు ఖర్చు పెట్టినాం అక్క.
ఓ అమ్మో.
ఎంత పెట్టినా ఇక తర్వాత లాస్ట్ టైంలో పైసలు పెట్టలేక ఇబ్బంది పడుకుంటా ఎక్కడేమో దొరకక నీలోఫర్ తీసుకోవాల్సి వచ్చింది అక్కడికి.
ఆహా, నీళ్ళప్పుడు హాస్పిటల్ వేసుకోండి.
నీలోఫర్ హాస్పిటల్కి తీసుకోవాల్సి వచ్చింది. అక్కడ శ్వాస ఆడక చనిపోయింది.
ఓకే ఓకే, ఇద్దరు బిడ్డలే కదా?
ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు, ఈమె చిన్న ఆమె కదా?
ఇద్దరు బిడ్డలని ఆపరేషన్ చేసుకున్నాం. ఏమవుతుంది ఇద్దరు ఉన్న కాడ చాలని చేయించుకున్నాం.
ఆహా.
ఇంకా ఇప్పుడు ఒక పెద్ద అవుతుంది.
ఇప్పుడు ఒక పెద్ద
అయితే మళ్ళీ ఇంకా కూడా కావాలని మళ్ళా చేపించుకున్నా కానీ కావట్లేదు.
అవునా? ఏమో తీ, అదృష్టం ఇక అది. ఏం చేస్తాం, ఎవరం ఏం చేయలేము ఇక దానికి. కానీ అంటే మనం ఇప్పుడు ఈ రోజులలో ఎట్లా అంటే పిల్లలు సాధలేక ఖర్చులు ఎక్కువ ఉన్నాయని మనం ఆలోచిస్తాం. ఆలోచించి ఒక పాప ఒక బాబు అయితే చాలు, ఇద్దరు బిడ్డలు ఉన్నా కానీ చాలు, నేనైతే ఆపరేషన్ చేయించుకుంటా, నాకు ఎందుకు ఇంకా ఇక ఇద్దరిని సాదడమే చాలా కష్టమవుతుంది ఈ రోజులల్లో, స్కూల్ ఫీజులని ఇంట్లో ఖర్చులని వెళ్ళలేకపోతున్నాయి పరిస్థితులు అని సర్జరీ చేయించుకో ఆపరేషన్ చేయించుకొని మనం మంచిగా ఉంటాం. టైంకు ఏ పిల్ల 10 సంవత్సరాల పాపనే చనిపోయిందంట పాపం. ఇద్దరు బిడ్డలైనా సరే సాదుకుంటా అనుకుండు కృష్ణ. కానీ ఆ దేవుడు చూడండి అర్ధరాంతరంగా 10 సంవత్సరాల పాపనైతే తీసుకుపోయిండు. కానీ ఇప్పుడు ఒక్కతే బిడ్డ ఉంది. ఏం చేస్తాడు ఇక, కొడుకైనా బిడ్డ అయినా ఆమెనే అనుకొని ఇంకా ఆమెనే చూసుకోవాలి ఇంకా అంతే. ఇంకేం చేస్తాం, ఏం చేయలేం. కానీ అందుకనే ఇదేమో నాకు తెలుసు. కానీ ఇప్పుడు ముగ్గురు నలుగురు ఉండి సాదాలి అంటేనేమో సిచ్యువేషన్ ఇప్పుడు సహకరించదు. ఎందుకంటే ఒక్కొక్కరికి లక్షల ఫీజులు అవుతున్నాయి. నలుగురు ముగ్గురిని కానీ సాద్దామంటే ఇద్దరిని సాలని ఆపరేషన్ చేయించుకుంటే ఇట్లాంటి మధ్యలో రోగాలు వచ్చి ఇట్లా అయిపోతే మాత్రం తల్లిదండ్రికి ఒక పిల్ల అయిపోతుంది. అసలు ఈ లోకం ఇప్పుడు చూస్తానికైతే ఎట్లా ఉండాలి ఏం చేయాలి అన్నది అయితే ఏం అర్థం కావట్లేదు. ఎందుకంటే ఈ రోజులు ఇవాళ మంచిగా ఉన్నాం, రేపు పొద్దున్న ఎట్లుంటామో తెలియదు. 10 సంవత్సరాల పాప మంచిగా ఉంది అనుకోరు, కానీ ఇట్లా అయిపోయింది కదా. కానీ ఏదైనా భగవంతుడు ఇచ్చిన భగవంతుడు మంచిగా చూసిండు అనుకో మంచిగా జరుగుతుంది ఎప్పుడైనా మనకు. ఏం కాదు కృష్ణ, ఏం బాధపడకరి. చిన్న ఇల్లు ఉంది కృష్ణ వాళ్ళకి. ఈ 10 లక్షలు 11 లక్షలు పెట్టినట్టు కదా, నువ్వు సంపాదించినవా ఏమన్నా అప్పు చేసినవా?
అవునక్క. లేదక్క, మొత్తం అయితే అప్పుడే తీసుకొచ్చిన. నా మీద నమ్మకంతో అందరూ అయితే అప్పులైతే ఇచ్చిర్రు. ఇక అప్పులే మిత్తిలు అప్పులు ఇట్లా కట్టుకుంటా వస్తున్నా. ఎవరికైతే ఇట్లా నమ్మకం పోకుండా అందరికైతే ఇక నమ్మకం అయితే నిలబెట్టుకుంటా చిన్న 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 కట్టుకుంటూ వస్తున్నా. కానీ ఇప్పటివరకు అయితే మిత్తిలే కడుతున్నాక, ఇంకా అప్పులు అట్లనే ఉన్నాయి.
ఆహా.
ఈ మధ్యలో ఇక యూట్యూబ్ పెట్టుకున్నా, ఏదో సబ్స్క్రైబర్స్ వస్తారని చూస్తున్నా కానీ అవి కూడా రావట్లేవు అక్క. చాలా ఇబ్బందికరంగా ఉంది.
చాలా బాధపడుతుండు కృష్ణ అయితే. ఎందుకంటే 10 లక్షలు అప్పు చేసిండు, కొంత కట్టుకుండు, మిత్తిలు మిత్తిలు కట్టడానికే సరిపోతుంది ఇప్పుడైతే. నిజం చెప్పాలంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళది ఎట్లుంటుందంటే 4 పైసలు సంపాదిద్దాము అంటే ఇంట్లో ఏదన్నా ఒక సిచ్యువేషన్ అవుతుంటుంది. ఒకరు అడ్డం పడుడు, ఒకరికి ఏదన్నా అవుడు, ఇట్లా అట్లా అవుతుంటాయి. కాబట్టి మనం ఏదో ఒకటి సంపాదించాలి అంటే కారు నడుపుకొని రోజు డ్రైవింగ్ చేసి పొద్దున లేస్తే పొద్దుకులు డ్రైవింగ్ చేయాలన్నా చాలా ఇబ్బంది. ఆ సీట్లో కూర్చొని నడుములు నొయ్యంగా అవన్నీ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే కృష్ణకు సపోర్ట్ చేయాల్సింది ఒక్కటే. మనం అందరం సపోర్ట్ చేసినాం అనుకో, కృష్ణ ఛానల్ కొంచెం కిక్ అయింది అనుకో, ఎంతో కొంత ఆసరా అవుతుంది. ఒక నెలకు 2000 వచ్చినా 3000 వచ్చినా అదొక ఇంట్లో సరే ఆ పెద్ద పాప స్కూల్ ఫీజే కావచ్చు, ఇంట్లో ఖర్చే కావచ్చు, ఏదన్నా ఒకటి అవుతుంది. మనం ఖచ్చితంగా అందరం సబ్స్క్రైబ్ చేసుకొని కృష్ణ ఛానల్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే మన మిడిల్ వాళ్ళ బతుకులు అంటే ఇట్లనే ఉంటాయి. అటు ఉన్నోని ఇంట్లో పెట్టినా ఏం బాధ ఉండదు, ఇటు లేనోని ఇంట్లో మొత్తం లేనోని ఇంట్లో పెట్టినా బాధ ఉండదు. కానీ మిడిల్ ఉంటాను చూసినావా, ఇలాంటి వాళ్ళ సిచ్యువేషన్ అయితే చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే అనుభవిస్తూ వస్తున్నాం మేము కూడా, అలాంటి సిచ్యువేషన్లకి వెళ్ళి బయటకు వచ్చిన వాళ్ళమే. ఇప్పుడు ఇప్పుడు మనం కొంచెం తిరగాలి అంటే మనకేదో ఒక రకంగా నాలుగు పైసలు రావాలి. ఇటు నుంచి అన్న ఓ పంట పండిన పైసలన్నా, నాలుగు అయ్యమ్మ సంపాదించిన 4-5 ఎకరాల ఆస్తి అన్న ఉండాలి, ఇటు అత్తమామ సపోర్ట్ అన్న ఉండాలి, అటు అయ్యమ్మ సపోర్ట్ అన్న ఉండాలి, లేదంటే మనం చదువుకొని ఒక జాబ్ అన్న చేసి ఉండాలి. ఇట్లయితే మంచిగా బతికే అవకాశం ఉంటుంది. కానీ ఇటు చదువుకోక, ఇటు అయ్యమ్మ సంపాదించిన ఆస్తి లేక, అత్తగారి సపోర్ట్ లేక, అత్తగారు పెడతారా కృష్ణ నీకు?
లేదు వదిన, ఏం లేదు వాళ్ళకు.
మా అత్తగారు కూడా ఏం
వాళ్ళకు కూడా ఏం లేదా?
ఏం లేదు.
పేదోళ్ళు అక్క, చాలా పేదోళ్ళు.
వాళ్ళు పేదోళ్ళేనా?
వాళ్ళు కూడా ఏం లేదు, వాళ్ళు చేసుకుంటేనే వాళ్ళకి వెళ్తుంది.
నీకెంతమంది అన్నదమ్ములు?
అన్న తమ్ముడు.
అన్న తమ్ముడు, నువ్వు ఒక్కదానివేనా?
ఒక్కదాన్నే.
కృష్ణ మీరు?
మేము ముగ్గురం అన్నదమ్ములం అక్క.
ఆహా.
మా తమ్ముడు ఉండు, మా అన్నయ్య ఉండు.
అన్న ఉండా. ఓకేనా, చూసిరా, అందరిది మిడిల్ మిడిల్గానే ఉంటుంది మన బతుకులంటే. మీరందరూ అయితే ఖచ్చితంగా కృష్ణ ఛానల్, ఛానల్ పేరు చెప్పు కృష్ణ.
Srikrishna travels 551 vlogs.
ఓకేనా, మీరు అందరు ఖచ్చితంగా లైక్ చేయాలి, షేర్ చేయాలి, సపోర్ట్ చేయాలి. ఖచ్చితంగా కృష్ణని ముందుకెళ్ళాలి, ఈ ఇల్లు పోయి మంచి ఇల్లు కట్టుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరు. నువ్వు చెప్పు వదినా, ఎప్పుడు కృష్ణనే చెప్తాడు.
Srikrishna travels 551 vlogs.
ఓకేనా, మంచి మంచి కామెడీలతోటి, మంచి లొకేషన్స్ తోటి మీరు అర్జెంటుగా కాల్ చేసి ఈ నైట్ రమ్మన్నా వస్తాడు. వెహికల్ అయితే మిమ్మల్ని సేఫ్గా తీసుకుపోయి సేఫ్గా ఇంటికి తీసుకొస్తాడు. బాధ్యతగా ఉంటాడు కృష్ణ అయితే. ఎందుకంటే నేను తిరుగుతున్న వెహికల్ కాబట్టి నాకు అనుభవం. ఏ నైట్ ఎక్కినా ఏ రాత్రి అయినా మంచిగా తీసుకుపోయి మంచిగా తీసుకొని వస్తాడు మమ్మల్ని అయితే. మీ అందరికి కూడా ఎవ్వరు కావాలన్నా కానీ కాల్ చేయండి. నెంబర్ చెప్పు కృష్ణ.
నా నెంబర్ 9885336551, Srikrishna travels. Friends, నా ఛానల్ అయితే అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.
ముందుకు తీసుకెళ్ళండి. ఇలాంటి ఇల్లు ఇంకా మంచిగా పెద్ద ఇల్లు కట్టాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ అట్టలతోటి రేకులు ఇల్లు పోయి మంచి బిల్డింగ్ కట్టాలని నేను బ్లెస్సింగ్ ఇస్తున్నా. మీరందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉంది అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.
Bye friends.